Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో kobbari annam చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. 10 నిమిషాలు టైం పడుతుంది అంతేనండి. సింపుల్గా అయిపోతుంది, కమ్మగా భలే రుచిగా ఉంటుంది. పండగలప్పుడు దేవునికి నైవేద్యంగా అలా పెట్టడానికి ఎక్కువగా చేస్తూ ఉంటారు. కొబ్బరి అన్నానికి అన్నాన్ని ఇలా పొడి పొడిగా ఉడికించుకోవాలి. నేను ఈ కప్పుతో 4 కప్పుల ఉడికించుకున్న అన్నం తీసుకున్నాను. మీరు చిన్న కప్పు అయినా పెద్ద కప్పు అయినా ఏ కప్పుతో అయినా తీసుకోవచ్చు. 4 కప్పుల అన్నానికి అదే కప్పుతో 1 కప్పు పచ్చి కొబ్బరి తురుము తీసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది. నేను కొబ్బరి కోరుకున్నానండి, లేదా మీరు మిక్సీలో అయినా మిక్సీ పట్టుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. ఇది వేరుశనగ నూనె. నూనె వేడయ్యాక 3 స్పూన్ల వేరుశనగ గుళ్ళు వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి వేగడానికి కాస్త టైం పడతాయి, అందుకని కొంచెం ఇవి వేగిన తర్వాత మిగతాయి వేసుకోవచ్చు. చూడండి, వేరుశనగ గుళ్ళు ఇలా వేగినాయి కదా. ఇలా వేగాక 2 స్పూన్ల జీడిపప్పు, స్పూనున్నర శనగపప్పు, స్పూనున్నర మినప్పప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసి వేయించుకోవాలి. చూడండి, పోపు ఇలా వేగింది కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి ముక్కలు, ఎండుమిర్చి 4 కాయలు, పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి 5 కాయలు, కొద్దిగా కరివేపాకు, పావు స్పూన్ ఇంగు వేసి కలుపుకోవాలి. కొబ్బరి అన్నం మనకి కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. చూడండి, పోపు అంతా ఇలా వేగింది కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తీసుకున్న పచ్చి కొబ్బరి తురుము వేసి మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు ఒక 2 నిమిషాలు అలా వేయించుకుంటే సరిపోతుంది. ఇది మరీ ఎక్కువసేపు రంగు మారేంత వరకు అవసరం ఉండదండి, లైట్గా వేగితే సరిపోతుంది. చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా, ఈ విధంగా ఉండాలి. ఇంతకన్నా ఎర్రగా వచ్చే వరకు వేగాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఇందులో అర స్పూన్ మిరియాల పొడి, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. కొబ్బరి అన్నానికి ఖచ్చితంగా మిరియాల పొడి వేసుకోవాలి. ఒకవేళ మిరియాల పొడి ఇష్టం లేదు అనుకుంటే మిరియాలని కచ్చాపచ్చాగా దంచైనా వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్నాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నం వేసి కలుపుకోవాలి. ఇంకా అన్నం వేసాక ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మనం పులిహోర ఎలా అయితే దేవునికి నైవేద్యంగా పెట్టడానికి చేస్తామో కొబ్బరి అన్నం కూడా అలాగే దేవునికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. పండగలప్పుడే కాదండి, పిల్లలకి లంచ్ బాక్స్లో అలా పెట్టడానికి బాగుంటుంది. ఎప్పుడైనా టైం లేదు అనుకుంటే తక్కువ టైంలో సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి, ఇది ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, కమ్మటి కొబ్బరి అన్నం తయారైంది. చాలా చాలా బాగుంటుంది.
దీనిలోకి ప్రత్యేకంగా వేరే కూర కానీ ఏమీ అవసరం ఉండదు, ఇలా తినేయచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.